Yeah, i yeah, yeah. లక్ష్మీవల్లభారంభ ఎకనోముని మధ్యమ అశ్వథాచార్య పర్యంత వందే గురు పరంపర శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమ ఈ దినం శ్రీ కాదిరి లక్ష్మీ నృసింహ స్వామి దేవస్థానం నందు మాధర ఉత్సవం అత్యంత వైభవ భేదంగా జరుగుతుంది జరుగుతున్నది శ్రీ వసంత వల్లభ స్వామి వారు హనుమంత వాహనంపై దుర్మాన వీధులకుండా ఊరేగుతూ తన బ్రహ్మోత్సవం యొక్క శుభ పత్రికను ప్రజలకు తెలియజేసే విధంగా ఈ ఉత్సవం ఆనవాయితీగా జరుగుతోంది శ్రీ వైద్య సిద్ధాంతానికి సంబంధించినటువంటి తత్వశాస్త్రాన్ని ఈ యొక్క భూలోకానికి భక్తజనులకు తెలియజేయడానికి మధ్వాచారుల అంశగా హనుమంతుల వారు ఇచ్చేసి ఈ యొక్క తత్వశాస్త్రాన్ని బోధించినట్టు మోక్షోపాయాన్ని ప్రజలకు చేర్చినట్టుగా ఆగమశాస్త్ర విధితం ఆ యొక్క మధ్వనభూమిని ఆ యొక్క మధ్వ మధ్వ మధ్వాచారుల వారికి మోక్షము సంగినటువంటి దినంగా ఈ దినాన్ని చెబుతారు ఈ యొక్క దినం మోక్షము యొక్క తత్వశాస్త్రాన్ని ప్రజలకు తెలియజేయడం కాస్తం మద్వాచారుల ఆస్థాన కైంకర్యం విశేషంగా జరుగుతుంది హనుమంత వాహనంపై స్వామివారిని దర్శించి తరించే వారులకు మోక్షము లభించునని ఆగమశాస్త్ర విదితం శ్రీ లక్ష్మీంద్ర సింహన మహా ఖాతీ లక్ష్మీంద్ర సింహ పరబ్రహ్మణ మరి